హలో అండి, నేను మీ Harsha. Welcome to one and only VANSHI YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే బియ్యపిండితోటి పప్పు చెక్కలు అనమాట. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పిండి వంటలు చేసేసుకుంటాం, అలానే చెక్కలు కూడా చేసుకుంటాం కదా. ఈ రెసిపీ చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక 3 కేజీల వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. 3 కేజీల బియ్యపిండిని ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలండి. మనకి కలుపుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ వెడల్పాటి గిన్నె అయితే. ఇలా బియ్యపిండి తీసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం చెక్కలు ఎలా తయారు చేసుకోవాలి, దానిలో ఏమేమి వాడాలి అనేది చూద్దాం. ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏంటో చూసేద్దాము ఒకసారి. ముందుగా మనం చెక్కలంటే దానిలో వెన్నపూస అనేది మస్ట్ అండ్ should వేసుకోవాలన్నమాట. కాబట్టి వెన్నపూస వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక 100 గ్రాముల వరకు వెన్నపూస అండి. నేను దీంతో పాటు కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను కాబట్టి వెన్నపూసని కొంచెం తగ్గించి వేస్తున్నాను. అచ్చం వెన్నపూస వేసుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. ఇలా నెయ్యిని వెన్నని వేసుకున్న తర్వాత ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 150 గ్రాముల వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. తీసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఆ పచ్చిమిర్చిని కూడా వేసి కలుపుతున్నాను. తర్వాత ఒక 2 గంటలు నానబెట్టిన పచ్చిశనగపప్పు, ఇవి కూడా ఒక 150 గ్రాముల వరకు ఉంటుందండి. అలానే ఒక 2 గంటల ముందే నానబెట్టుకున్న పెసరపప్పు, ఇవి కూడా అంతే ఒక 150 గ్రాముల వరకు పెసరపప్పు వేసుకుంటున్నాను. మన బియ్యపిండి క్వాంటిటీకి తగినట్లుగా జీలకర్ర అనమాట. అలానే పిండికి సరిపడా ఉప్పు, ఒక 2 గంటల ముందే నానపెట్టిన సగ్గుబియ్యం అండి, నేను పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే మళ్ళీ కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి ఈ టైంలోనే. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మనం వేడి నీటితోటే పిండిని కలుపుకోవాలండి, చల్ల నీళ్ళతో కలుపుకూడదు. నేను ఇప్పుడు వేడి నీళ్ళతోటి పిండి కలుపుతున్నాను అనమాట.
పిండిని బాగా గట్టిగా కలపకూడదు, అలానే బాగా లూజ్గా కలపకూడదు. ఒకసారి చూడండి ఎలా కలుపుతున్నామో, మీరు కూడా అలానే కలుపుకోండి. చూసారు కదా, మరీ గట్టిగా లేదు, పల్చగా లేదు. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు అనేవి చేసుకోవాలి. మనకి chekkalu ఏ సైజులో కావాలో ఆ సైజు ఉండలు చేసుకోవాలి. నేనైతే కొంచెం మీడియం సైజు చేసుకున్నాను. ఉండలు చేసుకొని పూరీ ప్లస్ తోటి chekkalu ఒత్తుకుంటున్నాను. ఈలోపు మనం ఆయిల్ పెట్టేస్తే ఆయిల్ హీట్ అయిపోతూ ఉంటుంది. కొన్ని chekkalu చేసుకున్న తర్వాత వాటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన chekkalu అయితే రెడీ అయిపోయినాయండి. ఆయిల్ కూడా వేడయింది. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసి వేయించుకుందాం. ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, chekkalu అనేవి విరిగిపోకుండా. వేసిన వెంటనే కూడా తిప్పేయొద్దండి గెరిటతోటి, కొంచెం కాలిన తర్వాత తిప్పండి. ఇలా మనం తయారు చేసుకున్న చెక్కలన్నింటినీ కూడా నూనెలో వేసుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం వేగినాయి కదా, అందుకని చెప్పి చెక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే వేయించుకుంటూ ఉన్నాం కదా, మన chekkalu అయితే రెడీ అయిపోయినాయండి. ఒకసారి బాగా ఎర్రగా వేయించుకున్నాను చూడండి. మీరు కూడా ఇలానే చెక్కలన్నింటినీ కూడా బాగా ఎర్రగా వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే బాగా రంగు మారిపోతాయి అన్నమాట. మన బియ్యపిండి పప్పు chekkalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇవైతే చాలా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for.